Hi friends, super business concept చూడండి, వేరే వాళ్ళు చేస్తున్నారు. ఏ డ్రై ఫ్రూట్స్ మసాలా అయినా ట్వంటీ రూపీస్ ప్యాకెట్. చూడండి, మనం ఐదు రూపాయల ప్యాకెట్, పది రూపాయల ప్యాకెట్ చూసుంటాము. వీళ్ళు ఏదైనా ట్వంటీ రూపీస్ అని పెట్టేశారు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి ఇది. ఇంట్లోనే మనం తయారు చేయొచ్చు. దీనికి మీకు ఈ పేపర్ అట్టలు ఉంటాయి కదా, నార్మల్గా అట్టలో పిన్ చేసి స్టాప్ చేసి పెట్టుంటారు కదా, అటువంటివి ఏవి అవసరం ఉండదు. చూడండి, ఇది కవర్ అనేది రోల్ వచ్చేస్తుంది. ఆ రోల్లోనే మనం జస్ట్ ప్యాక్ అంటే మనం ఎంత బరువు దాంట్లో వేస్తున్నామో వేసి సీల్ చేసేయడం. మళ్ళీ ఇరవై, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై గ్రాములు వేసుకుందాం అనుకోండి, ముప్పై గ్రాములు వేయడం అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, ముప్పై గ్రాములు లేకపోతే రెండు స్పూన్లు లెక్క అనుకుందాం. ముప్పై గ్రాములు ఆ రెండు స్పూన్లు వేయడము, సీల్ చేయడం, రెండు స్పూన్లు వేయడం, సీల్ చేయడం. ఈ విధంగా ఈ కవర్ అనేది స్ట్రైట్గా ఉంటే, అంటే మీకు ఇప్పుడు చూపిస్తారు చూడండి, ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు కట్ చేసి ఇస్తారు కత్తెరలో. సో చూడండి, అద్భుతమైన బిజినెస్ ఇది. అన్నీ ఉంటాయి ఇక్కడ. అంటే మీకు వీళ్ళు అంటే మసాలా దినుసులు కావచ్చు, నెక్స్ట్ మీకు ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, నువ్వులు, మీకు బాదాం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, ఇంకా ఖర్జూరం, యాలకులు, దాల్చిన చెక్క, గసగసాలు, లవంగాలు, మిరియాలు, మీకు సొంటి కావచ్చు, సోంపు కావచ్చు, బిర్యానీ ఆకులు కావచ్చు, ఇంకా జాజికాయ, గరం మసాలా, ఇంకా జాపత్రి, మరాఠీ మొగ్గ, వాము, ఇలా ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఐటమ్. ఇప్పుడు ఈ కిస్మిస్, నెక్స్ట్ మీకు ఈ చెర్రీస్, ఇటువంటివి చూడండి మొత్తం కూడా ఏ టు జెడ్ ఇక్కడ ఉన్నాయి. మీ దగ్గర ఉండే ఇన్వెస్ట్మెంట్ని బట్టి మీరు ఫస్ట్ కొద్ది కొద్దిగా తెచ్చుకొని అన్నీ ఒక కిలో లేకపోతే రెండు కిలోలు అలా తెచ్చుకొని ఈ విధంగా ప్యాకింగ్ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా కాటా అనేది తీసుకోండి. వేస్కేల్ మీకు అమెజాన్ ఫ్లిప్కార్ట్లోనే తక్కువలోనే దొరుకుతున్నాయి, ఒక ఐదు వందలు ఆ రేంజ్లోనే దొరుకుతున్నాయి కాటా చిన్నది. ఎందుకంటే ఇది కొన్ని గ్రామ్సే వస్తాయి కనుక దీనికి పెద్ద పెద్ద కాటాలు అవసరం లేదు. ఐదు వందల్లో మంచిదే దొరుకుతాయి. మీరు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో తీసుకోండి, ఎందుకంటే బరువు వెయిట్ ఎంత వస్తుందో అప్రాక్సిమేట్లీ చూసుకోవాలి కదా. ఇప్పుడు మీరు బాదం పప్పు ప్యాక్ చేస్తున్నారు అనుకోండి, ఒక కిలోకి ఎన్ని బాదం పప్పులు ఉన్నాయి, మనం ఎంత అంటే ప్యాకెట్ ఇరవై రూపాయలు అంటే మనకి ఇప్పుడు కిలో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బాదం పప్పు కిలో ఒక ఐదు వందలు కొంటున్నారే అనుకుందాం, ఓకేనా. నార్మల్ క్వాలిటీ, మీడియం క్వాలిటీ ఒక ఐదు వందలకు తీసుకుంటు తీసుకుంటున్నారంటే దానిపైన మీకు కనీసం రెండు వందలైనా రావాలి లాభం. అంటే ఈ విధంగా ప్యాకింగ్ చేసినప్పుడు అంటే ఏడు వందలు అంటే మీకు ఇప్పుడు ఇరవై రూపాయలండి ఒక ప్యాకెట్, వందకి ఐదు ప్యాకెట్లు అంతే కదా, వంద వందకి ఐదు ప్యాకెట్లు, ఏడు వందలు రావాలంటే మీకు ఏడు ఉంటే ఐదు ముప్పై ఐదు ప్యాకెట్లు రావాలి అంతే కదా. సో ఆ ముప్పై ఐదు ప్యాకెట్లని మీరు ముప్పై అంటే ఒక కిలో మీరు బాదం పప్పు తెస్తే ఆ ముప్పై ఐదు ప్యాకెట్లకి కావాల్సిన పప్పు సపరేట్ చేసేయాలన్నమాట మీరు. అప్పుడు మీకు ఆ పప్పు బరువు ఎంత వస్తుందో చూస్తే సరిపోతుంది. అంటే కిలో మీద ఒక రెండు వందలు మీకు బాదం పప్పు మీద. అలానే జీడిపప్పు, సేమ్ జీడిపప్పు కూడా మీడియం క్వాలిటీ ఐదు వందలకు దొరుకుతున్నాయి. సేమ్ అదే ఇరవై రూపాయలు అంటే మీకు రెండు వందల రూపాయలు కిలో మీద ఆదా ఆదాయం పెట్టుకున్నా కూడా ఇంకా ఏం ఖర్చు ఏమి ఉండదు. సీలింగ్ మిషన్కి కరెంట్ కరెంట్ ఏం కాలద్ది, పెద్ద ఏం కాలదు అనమాట. అది నార్మల్ సీలింగ్ మిషనే కదా. పదిహేను వందలు ఆ సీలింగ్ మిషన్, లేకపోతే రెండు వేలు రెండు వేల ఐదు వందలు క్వాలిటీని బట్టి కంపెనీని బట్టి మారుతుంది. అది కూడా మీకు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది, తీసుకోవచ్చు. సో ఇప్పుడు జీడిపప్పు, ఆ జీడిపప్పు కూడా ముప్పై ఐదు ప్యాకెట్లుగా అంటే ముప్పై ఐదు భాగాలుగా ఆ జీడిపప్పుని మీరు వేరు చేసి ఒకే కాటా వేసి సేమ్ బరువుతో ప్యాకింగ్ చేసేయడం. ఒక అప్రాక్సిమేట్లీ ఇప్పుడు ఒక పది పప్పు పన్నెండు పప్పులు వేస్తే సరిపోద్దంటే ఆ పన్నెండు పప్పులు ప్రతిదీ బరువు వేయాల్సిన పనిలే, ఆ పన్నెండు పప్పులు అప్రాక్సిమేట్లీ దాంట్లో వేసి ప్యాక్ చేసేయడమే అన్నమాట. ఇప్పుడు వేరే ఏదో ఇప్పుడు జీలకర్ర ప్యాక్ చేస్తున్నారు, అది చూడండి ఫస్ట్ కాటా వేయండి, తర్వాత ఒక స్పూన్ అంటే స్పూన్ కొలతలో దాంట్లో వేసి ప్యాక్ చేసేయడం అలాగనమాట. కనుక ఇప్పుడు ఆ జీడిపప్పు మీద ఒక రెండు వందలు అంటే నాలుగు వందల రూపాయలు. ఇంకా పిస్తా పప్పు కూడా ఇక్కడ ఉంది ఇరవై రూపాయలకి. సో అది సేమ్ దాంట్లో మీద ఒక రెండు వందలు ఆరు వందలు అలా అనమాట. అన్నిటి మీద వస్తుందండి, ప్రతి దానిపైన మీకు ఎక్కువ లాభాలు అయితే ఉంటాయి. ఇప్పుడు మీకు అంటే ఇంకా మసాలా ఐటమ్స్లో ఇంకా ఎక్కువ ఉంటాయి అన్నమాట రే లాభాలు అనేవి. నెలకి ఎంత వస్తుంది? ముప్పై వేలకు తగ్గకుండా వస్తుంది. ముప్పై వేల రూపాయలకి ఆదాయం తగ్గకుండా వస్తుంది. ఇంకా మీరు ఇలా ప్యాకింగ్ చేసి షాప్స్కి వేశారనుకోండి, ఇవి నేను చెప్పాను కదా అట్టలో ఏం స్టాప్ చేసి ఉండరు అనమాట, డైరెక్ట్గా కవర్ రోల్లోనే ప్యాక్ చేసి ఉంటారు. షాప్లోకి ఇస్తే జస్ట్ పైన అలా తగిలించుకుంటారు. ఇప్పుడు ఎలా మీకు షాంపూ, ఇప్పుడు Chik shampoo, Clinic Plus, Head and Shoulder shampoo వేలాడిచ్చి ఉంటారు కదా. మీరు కిరాణా షాప్కి వెళ్తున్నారనుకోండి, షాంపూ అడుగుతున్నారంటే షాంపూ ఎక్కడ ఉంటుంది? ఆ షాంపూ ప్యాకెట్లు పైన వేలాడి వేలాడుతూ ఉంటాయి. సేమ్ అలానే ఇవి కూడా అలా పైన వేస్తారనమాట, వేలాడుతూ ఉంటాయి. ఎవరన్నా అడిగితే కట్ చేసి ఇస్తారు. సో అలా అనమాట. ఇది ఆ విధంగా కూడా మీరు మార్కెటింగ్ చేసుకున్నారనుకోండి, అదనంగా ఇరవై నుంచి ఒక ముప్పై వేల రూపాయలు వస్తాయి. అరవై వేలు వరకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఎక్కువ మార్జిన్ షాప్ వాళ్ళకే ఇవ్వాలి. మీరు షాపులకు వేసేటట్టయితే మీరు ఎక్కువ పెట్టుకోకూడదు మార్జిన్. మహా అంటే ఒక ప్యాకెట్ మీద ఒక్క రూపాయి మీరు పెట్టుకోవాలి. ఒక్క రూపాయి అని అంటే ఇప్పుడు ఆ షాప్ అతను ఒక రెండు వందలు మూడు వందల ప్యాకెట్లు తీసుకుంటున్నాడు అంటే రకరకాల ఐటమ్స్ మూడు వందలు వస్తాయి, అంతకుమించి ఆశించకూడదు. అదే వాళ్ళు అమ్ముకుంటే వాళ్ళకి ఏడు రూపాయలు ఆరు రూపాయలు ఒక ప్యాకెట్ మీద, ఐదు రూపాయలు అంటే కొన్ని వెరైటీస్ మీద ఐదు, కొన్ని వెరైటీస్ మీద ఏడు, కొన్ని వెరైటీస్ మీద పది కూడా ఉండొచ్చు. సో ఆ విధంగా వాళ్ళకి మార్జిన్ ఇవ్వాలి మనం. అప్పుడే వాళ్ళు మీ దగ్గర పోటీ, ఇది పోటీ ప్రపంచం, చాలామంది ఇది ఈ ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు కూడా. సో ఆ పోటీని తట్టుకోవాలంటే మీరు ఒక రూపాయి అలా మార్జిన్ పెట్టుకోవాలి, అంతకు మించి పెట్టుకోకూడదు. ఏది షాపులకు వేసేటట్టయితే. డైరెక్ట్గా మీరు స్టాల్ పెట్టారంటే మొత్తం మీదే, దానికే స్టాల్ పెట్టండి, షాపులు కూడా సేల్ చేయండి. సో మీ ఇంట్లో ఎవరో ఒకరు స్టాల్ దగ్గర కూర్చున్నారంటే ఆ షాపులకి వేసేది మాత్రం మీరు వెళ్ళి, అంటే టూ వీలర్ ఉంటే మార్కెటింగ్ చేసుకోవచ్చు, మంచి ప్రాఫిట్.